ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనము. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి. సముద్రం నొద్ద, ఎర్ర సముద్రం నొద్ద వారు తిరుగుబాటు చేసిరి. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. తొమ్మిదవ వచనం. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానం మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఐగుప్తులో మన పితరులు అద్భుతాలు గ్రహింపక ఉండిరి అంట. గ్రహింపక అంటే ఏంటి? దేవుడు చేసిన శక్తి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క గొప్ప కార్యాలు వారు గ్రహించలేని మనసు కలిగిన వారై ఉన్నారు. చేసినప్పుడు సంతోషపడుతున్నారు, కొద్ది రోజుల తర్వాత మరలా మర్చిపోయి దేవుణ్ణి ఇబ్బంది పెట్టే పరిస్థితి, దేవుని సేవకుడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి. మోషే నలిగిపోతున్నాడు. ప్రతి ఒక తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. నీరు లే నీరు లేదు మాకు త్రాగడానికి, ఐగుప్తులో మాకు నీరుంది, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, మమ్మల్ని ఈ యొక్క ఈ యొక్క ఎడారిలో, ఈ యొక్క మార్గంలో, ఈ అరణ్యంలో మమ్మల్ని ఈ రీతిగా నీరు లేకుండా చంపడానికి తీసుకొచ్చావా మోషే అని గొనుక్కోవడం సనుక్కోవడం జరిగేది. నీరు దేవుడు బండను చీల్చగా నీరు పుట్టింది, సమృద్ధిగా నీరు తాగారు. నీరు తాగిన తర్వాత ఏమంటున్నారు? మాకు కీరకాయలు లేవు, దోసకాయలు లేవు, ఉల్లిగడ్డలు లేవు, ఆలుగడ్డలు లేవు, అక్కడ సమృద్ధిగా ఉన్నాయి, ఇక్కడ ఏమీ దొరకడం లేదు, అక్కడే బాగుంది. ఎంత బ చాకరీ చేసినా, ఎంత బలహీనతలు బంధకాల్లో చిక్కుకున్నా మాకు అదే బాగుంది, మా నోటికి రుచికరంగా ఆహారం వెళ్ళేది, ఇక్కడ ఏముంది మోషే అని అడుగుతున్నారు. దేవుడు ఏం చేశాడు? ఒక దేవదూతలు తినే మన్నాను కురిపించాడు. అది ఎలా ఉంది? అమృతంలా ఉందంట. మాంసం లేదు, మేము అక్కడ చేపలు అవి అన్నీ తిన్నాము, మాంసం లేదు, అమ్మో మాంసం లేదని బాధపడుతున్నారు. మాంసం లేక కూడా బాధపడతారా? ఇంకా కూరగాయలు లేకుండా బాధపడతారా? తగినంత మాత్రం ఇంట్లో కూరగాయలు ఉంటే సరిపోతాయిగా. ఒక నెల రోజులంతా దేవుడు కూరగాయలతో పెడితే తినాలి. మరలా దేవుడు నీకు మాంసాహారాన్ని ఇచ్చి తృప్తిపరుస్తాడు. ఆయన పెట్టే ఆయన పెట్టినప్పుడు మనం తినడమే. లేదు లేదు అనుకుంటే అది ఎలా దొరుకుతుంది? దొరుకుతుందా? కొనుక్కుంటే సనుక్కుంటే తండ్రి అడిగే పద్ధతి ఉంటుంది. తండ్రి మాకు అనుగ్రహించయ్యా కొద్దిగా అంటే దేవుడు మార్గాన్ని చూపుతాడు, నువ్వు తినగలుగుతావు. ఇది లేదు, అది లేదు, ఇది లేదు, ఇది లేదు అని సనుక్కుంటా ఉంటే సనుక్కోవడం వల్ల ఏమవుతుంది? నీరసం వస్తుంది. వీరు సనుక్కున్నారు, ఏం చేశారు? వీరు సనుక్కున్నారు. అయినప్పటికీ ఆయన దేవుడు ఐగుప్తులో ఐగుప్తు దేశంలో నుంచి వీరిని నడిపిస్తున్నాడు కాబట్టి కాపరిగా, తండ్రిగా ఆ ఇబ్బందుల్లో ఉన్న వారిని, నలిగిపోయిన పరిస్థితిలో ఉన్న వారిని, చిక్కబడిన వారిని దేవుడు సమభూమి గల ప్రదేశంలోకి నడిపించడానికి, ఆ కనాను ప్రదేశంలోకి పాలు తేలు ప్రవహించు దేశమునకు నడిపించాలనే ఉద్దేశంతో వారు ఎంత గార్భం చేసినా దేవుడు సహించాడు. అవి లేవంటే పూరేలను కురిపించాడు. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములు గ్రహింపక ఉండిరి. ఐగుప్తులో మా పితరులు ఎవరు? వారు మన పితరులే. మనము వా వారి యొక్క సంతానంలో చేర్చబడ్డాము. అబ్రాహాం, ఇస్సాకు, యాకోబు సంతతిలో చేర్చబడ్డాము. వారు మన తల్లిదండ్రులు, సహోదరులు. ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు. కప్పలను చేశాడు, పాములను చేశాడు, ఒకటా రెండా నీళ్లను రక్తంగా మార్చాడు, మిడతలు రప్పించాడు, ఇంకా రకరకాలుగా ఆయన చేశాడు. అదేంటి మొత్తం మిడతలు ఏం చేసినాయి? మొత్తం తిన్ తిన్నాయి ఆకుకూరలు అవన్నీ, మొత్తం పంటను నాశనం చేశాయి. కప్పలు ప్రతి ఇళ్ళలోకి కప్పలు వచ్చాయి. ఏమైనా గుర్తుందా? ఏమి గుర్తులేదు. ఎందుకు దేవుడు చేశాడు? వారి యొక్క బానిస సంఖ్యల నుంచి విడుదల కలుగు చేయడానికి వారి యొక్క శత్రువులకు ఎన్నో బాధలను రుచి చూపించాడు. మా దేవుడు మా పట్ల ఉండి ఇన్ని కార్యాలు చేస్తున్నాడని గ్రహించారా? గ్రహించలేదంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు. మనం గ్రహించకుండా ఉంటున్నాము. గ్రహింపక ఉండిరి. మనం కూడా గ్రహింపలేని పరిస్థితిలో ఉండేవారంగా ఉన్నాము ఉన్నాము నేను, నువ్వు, మనందరము. నీ కృపా బాహుల్యమునకు బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక ఉండిరి. ఆయన కృపా బాహుల్యము, ఆ కృపా బాహుల్యము ఎంతో మధురమైనది, ఎంతో కృపగలది, ఎంతో దీవెనలు కలది, ఎంతో ఆశీర్వాదాలు కలిగినది. ఆయనకు కృపా బాహుల్యము నీపై, నాపై, మనందరిపైన ఉంటే మనము ఆశీర్వదింపబడతాము. ఆ కృపా బాహుల్యాన్ని పొందుకోవాలి అంటే మనము మనకు ఒకే ఒక ఆయుధం, ఏ ఆయుధము అవసరం లేదు, ఒకే ఒక ఆయుధం ఏంటది? ప్రార్థన ఆయుధం ద్వారా కృపా బాహు దేవుడు దేవుని యొక్క కృపా బాహుల్యాన్ని మనం పొందుకోగలం. మన కుటుంబాలు, మన బిడ్డలు, మన యొక్క జీవితం ఎలా ఉంటుందంటే సంతోషకరంగా ఉంటుంది. సముద్రమునొద్ద, ఎర్ర సముద్రం వద్ద వారు తిరుగుబాటు చేసిరి. ఎక్కడ చేశారంట తిరుగుబాటు? సముద్రం వద్ద చేశారంట, ఎర్ర సముద్రం వద్ద చేశారంట. ఎర్ర సముద్రం వద్ద ఏం చేశారు? సముద్రము, అదేంటది? ఎర్ర సముద్రము. అది ఎంతో భయంకరమైన ఆ సముద్రము. ఆ సముద్రం దగ్గర ఏమంటున్నారు? మేము ఇందులో ఇంకా ఇందులో మునిగిపోవడమే, మా పని అయిపోయిందని సనుక్కుంటున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. దేవుడు ఏం చేశాడు? దాన్ని రెండు గోడలుగా నిలబెట్టాడు. అది సాధ్యమైన పనేనా? నువ్వు చేయగలవా? ఎవరైనా చేయగలరా? ఏ సామర్థ్యులైనా చేయగలరా? దేవుడు తప్ప వేరొక నరుడు మరొక నరుడు చేయలేడు. అది నరుడికి అసాధ్యము, దేవునికి సాధ్యము. ఎర్ర సముద్రాన్ని రెండు గోడలుగా, ఇటువైపు ఒక ఎడం వైపు ఒక గోడ, కుడివైపున ఒక గోడ, రెండు గోడలుగా నిలబెట్టాడు. ఏం చేశారంట? ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. దేవుడు ఏం చేశాడు? వారిని రక్షించాడు. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడు? ఎవరి కోసం గద్దించాడు? దేవుని యొక్క ఆ ప్రజల కోసం, ఆ గొర్రెల కోసం, ఇశ్రాయేలుల కోసం ఎర్ర సముద్రాన్ని గద్దించాడు. సృష్టించిన సృష్టికర్త, సముద్రాన్ని సృష్టించిన సృష్టికర్త ఆ ఎర్ర సముద్రాన్ని గద్దించగానే అది రెండు గోడలుగా నిలబడింది. మైదానం మీద నడిచినట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. మైదానం ఎలా ఉంటుంది? చక్కగా ఉంటుంది, చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది, నడవడానికి కూడా చాలా ఆ కాళ్ళ కింద మెత్తగా ఉంటుంది. మైదానము చాలా బాగుంటుంది. రాళ్ళు ఉండవు, ఏమి ఉండవు. ఏమి గుచ్చుకుంటాయా? ఏమి గుచ్చుకోవు. చక్కగా ఉంటుంది మైదానం మీద నడుస్తుంటే. ఆ వాతావరణం బాగుంటుంది, నడిచేవారికి బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇస్రాయేల్ ప్రజలు ఎలా నడిచారంట? మైదానం మీద నడిచినట్లు దేవుడు వారిని అగాధ జలములో నడిపించాడు. అది అగాధ జలము, దాన్ని గోడలుగా చేశాడు. రెండు గోడలుగా దాన్ని గద్దించగానే, ఎర్ర సముద్రాన్ని గద్దించగానే ఇటువైపు ఒక గోడ, అటువైపు ఒక గోడగా నిలబడింది నీరు. వారు మైదానం మీద నడిచినట్లు చక్కగా నడిచిపోయారు. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. దేవుడు ఏం చేశాడు? శత్రువులు వెనక నుండి వస్తున్నారు ఐగుప్తీయులు. ఎవరి కోసం? ఇశ్రాయేలీల కోసం. అమ్మో, మాక మా ఇంట్లో మాతో ఉన్నవారు మాకెవరు చేస్తారు రేపటి నుంచి పని అని వారు వెనకాల వెళ్ళమన్నారు. ఎన్నెన్నో కార్యాలు చూశారు, జడిశారు, ప్రాణ భయం చేత పంపించడం జరిగింది. అయినా సరే మరలా మరలా వస్తున్నారు ఇశ్రాయేలీల వెనక. ఎవరిని తరమడానికి, వారిని మరలా బందీలుగా పట్టుకొని తీసుకువెళ్ళడానికి. శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. దేవుడు ఏం చేశాడు? శత్రువుల చేతిలో నుండి విమోచించాడు. ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, మనం కూడా దేవుని బాహుల్యము, దేవుని యొక్క కృపా బాహుల్యం పొందుకున్న వారు పొందుకున్న మనము దేవుని యొక్క కార్యాలను, దేవుడు చేసిన, దేవుడు చూపే శక్తిని, దేవుని యొక్క బలాన్ని మనం తక్కువ అంచనా వేసి దేవుని మర్చిపోయే వారంగా మనం ఏమాత్రం ఉండకూడదు. గ్రహింపకుండా గ్రహింపకుండానట్లు ఆ గ్రహింపకుండా ఉండేవారు ఎవరుంటారు? దేవుని యొక్క కార్యాలు తెలియని వారు ఆ రీతిగా ఉంటారు. మనకు దేవుని కార్యాలు తెలుసు, ఆయన యొక్క శక్తి తెలుసు, ఆయన బలం తెలుసు, ఆయన యొక్క ప్రతి పని మన మేలు కోసం అని తెలిసినప్పుడు మనం ఎందుకు నిరాశపడి నిస్పృహలతో ఉండి మనము దేవునికి దూరం అయిపోవాలి? ఒకసారి ఆలోచించండి. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన కృపా బాహుల్యం కొరకు మనం ఆయన పాదాల చెంత చేరి విశ్వాసంతో ప్రార్థన చేసినట్లయితే ఆ కృపా బాహుల్యము మనపై దేవుడు కుమ్మరిస్తాడు. నీ పైన, నా పైన, మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన, మన బిడ్డలపైన ఆయన కృపా బాహుల్యం మనపై కుమ్మరించి నిండుగా మెండుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన చేసిన కార్యాలని, మన జీవితంలో ఇప్పటి వరకు చేసిన కార్యాలని ఏమాత్రం మర్చిపోకుండా, గ్రహింపకుండానట్లు అలా అటువంటి వారి యొక్క జాబితాలో లేకుండా ఆయన కార్యాలను నెమరువేసుకుంటూ ఆయన శక్తిని, ఆయన ఆత్మను మనపై నిండుగా మెండుగా కుమ్మరించునట్లుగా మనము ఆయన విశ్వాసంతో ఆయన వైపు చూద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఎర్ర సముద్రాన్ని గద్దించావయ్యా తండ్రి, నీ మాటలో శక్తి ఉందయ్యా తండ్రి నాయన, నీ యొక్క వస్త్రంలో స్వస్థత ఉందయ్యా తండ్రి నాయన, అనువనువున స్వస్థత కలిగిన దేవుడు అయ్యా తండ్రి. తండ్రి గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా, నువ్వు దేవుడు అయ్యా. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠంగా చేసుకున్నావయ్యా తండ్రి. మట్టి పాత్రలమయ్యా తండ్రి, నీ పాదాల చెంత చేరి ప్రభా ప్రార్థించుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావయ్యా. ఈ యొక్క ప్రార్థన అనే పోరాటంలో ప్రభా నాయన అలసిపోకుండా సొలసిపోకుండా ప్రభా నాయన నువ్వు చేసిన కార్యాలను ప్రభా నాయన గ్రహించని స్థితిలో ఉండకుండా ప్రభా నాయన నీ యొక్క శక్తిని సామర్థ్యాన్ని ప్రభా నాయన తండ్రి నెమరు వేసుకుంటూ ప్రభా జీవితయాత్రలో ముందుకు సాగిపోయే కృపను నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, ఈ రోజు నుంచి ప్రభా నాయన ప్రార్థన అనే పోరాటంలో ముందుకు సాగిపోయే వీరులుగా మమ్మల్ని ఉంచమని తండ్రి నువ్వు సహాయం చేయండి ప్రభా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.